Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి, ఈరోజు మనం మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి చూసారు కదండి, బెండకాయలు చిన్న వట్టి చేపలు అండి. చాలా బాగుంటాయి ఇవి. చిన్నగా ఉండే మెత్తల చేపలండి. నీట్గా కడిగేసుకున్న పక్కన పెట్టేసుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న. చూడండి, కళ్ళుప్పు, కొంచెం పసుపు, చింతపండు రసము, ధనియాల పొడి, కారము. ఇలాగ మనం హాఫ్ కేజీ కన్నా ఎక్కువే ఉంటాయండి. బెండకాయలు కడిగేసి పెట్టేసుకున్న, 2 టమాటాలు, 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కరివేపాకు. రెండు మన కర్రీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను మీకు. నేను ఆయిల్ అయితే పెట్టేశానండి ఇక్కడ. ఇప్పుడు దీంట్లో మనం ఆనియన్స్ వేసేసుకుందాం, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. చూసారు కదండి, ఇలా కొంచెం ఫ్రై అవ్వాలి. ముందుగా వచ్చేసండి మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికండి, చూసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి, చేసుకోని వాళ్ళకి కూడా అందరికి కూడా నా తరపు నుంచి మీకు అందరికీ చాలా చాలా thanks అండి. ఇంత తక్కువ టైంలో నాకు అంత సపోర్ట్ చేస్తున్నందుకు మన ఛానల్కి. ఈ కొంచెం మనకి ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. చాలా బాగుంటుందండి. ఇలా వట్టి చేపలు బెండకాయ చింతపండు వేసి చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి రైస్లోకి అయితే. ఇలా కొంచెం ఫ్రై అయితే మళ్ళీ మనము ఇవన్నీ వేసేసుకుందాం, టమాటాలు, చింతపండు రసం అన్నీ. ఇలా టమాటా కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు కొంచెము ఫ్రై అవ్వాలి అవి కూడా. ఇవి కొంచెం మగ్గినాయి అంటే మనకి వట్టి చేపలు వేసి బెండకాయలు వేద్దాం మళ్ళీ. ఇంకా మంచి మంచి వీడియోలతో వస్తానండి మీ ముందుకి. ఎందుకంటే కొంచెం ఆస్తమాకి బాగుండదు కాబట్టి నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకు నేను ఈ కొన్ని రోజుల నుంచి నేను కొంచెం సరిగ్గా వీడియోలు చేయలేకున్నా. ఇలా కొంచెం బాగా ఫ్రై అయిపోవాలండి. టమాటా ఆనియన్స్ మెత్తగా అయితే మనకి గ్రేవీ బాగుంటుంది. చూడండి, ఇలా టమాటా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం పసుపు, కళ్ళుప్పు వేసుకుందాం, కారము, ధనియాల పొడి. మీరు ఏమైనా ఇంకా ఎగస్ట్రా మసాలాలు కావాలంటే వేసుకోండి. నేనేమి ఎక్కువగా వేయను, ఇవే మసాలాలు వేస్తా. ఇప్పుడు దీంట్లోనే మనము ఈ వట్టి చేపలు కూడా వేసేసుకుందామండి. ఇవి కొంచెం మన మసాలా పట్టినాక చింతపండు పులుసు, బెండకాయలు వేసి చింతపండు పులుసు అయితే వేద్దాం. ఏం ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి, ఇలా వేసుకుంటేనే సరిపోతాయి మనకి. చూసారు కదా, ఇప్పుడు బెండకాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఇప్పుడే వేయకూడదండి చింతపండు, ఇప్పుడే వేసినామంటే మనకి బెండకాయ ముక్కలు గట్టిగా ఉంటాయి. కొంచెం వాటర్ అయితే వేసేసుకుందాము. ఇది కొంచెము ఉడికే వరకు మనము మూత అయితే పెట్టుకొని చింతపండు పులుసు అయితే వేద్దామండి. మరీ ఇది ఎక్కువ పులుసు అవసరం లేదండి, మనకి కొంచెం దగ్గరగా ఉంటేనే బాగుంటాయి. చిన్న చేపలు కాబట్టి ఇవి కొంచెం ఉడకనిద్దాం. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు చూద్దామండి.
చూసారు కదా, ఇలా బెండకాయ మసాలా వట్టి చేప అంతా మనకి చిన్న చేపలు బాగా ఉడికిపోయినాయి, మసాలా పట్టేసింది. ఇలా చూసుకోండి మనకి ఉడికిందో లేదో, మీకు బెండకాయ ఇలా నొక్కితే తెలిసిపోతుంది కదా, ఉడికిపోయిందండి. ఈ లేత తీసుకున్నాను కాబట్టి నేను రండి ఇప్పుడు చింతపండు రసం అయితే వేసేసుకుందాం. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేను కొంచెం దగ్గరగానే చేసుకుంటాను కాబట్టి మరీ ఎక్కువైతే వాటర్ వేసుకోను, ఇంకా సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నా, ఒక కప్పుకి చింతపండు రసం. ఇలా మూత పెట్టేసుకుని మనం ఇంకొక 10 నిమిషాలు పెట్టి ఉడికిచ్చేసుకున్నామంటే మనకి బెండకాయ చిన్న వట్టి చేపలు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూద్దామండి, ఇంకా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. అయిపోయిందండి మనకి. ఇంకా వట్టి చేపలు బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక నేను బౌల్లోకి అయితే తీసి చూపించేస్తారండి. వావ్, చూసారు కదండి, బెండకాయ చిన్న వట్టి చేపలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది రైస్లోకి. నేను ఇంకా రైస్ అయితే చేయలేదు కాబట్టి. చూసారు కదండి, ఈరోజు మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.